ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం కార్తీక మాసంలో ఉసిరికి ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తామో ఈ రోజు మనం తెలుసుకుందాం. కార్తీక మాసం అనగానే దీపారాధన, తులసి పూజ, శివుని ఆరాధన, వనభోజనాలు, కార్తీక స్నానం వంటి నియమాలు ఎన్నో మనకు గుర్తుకు వస్తూ ఉంటాయి. కానీ మన పెద్దలన్నీ మాత్రం ఈ నియమాలన్నిటికీ కూడా ఉసిరికాయను కూడా జోడించారు. ఉసిరికాయ మీద ఒత్తిని వెలిగించడం, క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసితో పాటు ఉసిరిని కూడా పూజించడం, ఉసిరి చెట్టు నీడన వనభోజనాలు చేయడం, వీలైతే ఉసిరి నీడ పడుతున్నటువంటి నీటిలో స్నానం చేయడం వంటి ఆచరణలు మంచివని సూచించారు. మన ఆరోగ్యానికి, పర్యావరణానికి మేలు చేసే వృక్షాలను దేవతామూర్తులుగా భావించి కొలవడం వెనుక మన ఆచారంలోని గొప్ప విషయం. అందుకనే అత్యంత విశిష్టమైనటువంటి తులసితో పాటు ఉసిరికి కూడా కార్తీక మాసంలో ప్రాధాన్యత ఇచ్చారు. క్షీరసాగర మదనం తర్వాత అమృతం కోసం దేవదానవుల మధ్య జరిగిన పెనుగులాటలో కొన్ని చుక్కలు నేల మీద పడ్డాయని, అదే ఉసిరి చెట్టుగా మారిందని ఒక నమ్మకం. సకల వ్యాధులు నివారించి దీర్ఘాయుషును ప్రసాదించే అమృతంతో ఉసిరిని పోలించడం సహేతుకంగానే తోస్తుంది. ఇక ఉసిరికి ఆయుర్వేదంలో ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. ఆయుర్వేదంలో ఆరు రుచులను పేర్కొంటారు. అవి మధురం అనగా తీపి, ఆమ్లం అనగా పులుపు, కషాయం అనగా వగరు, లవణం అనగా ఉప్పదనం, కటువు అనగా కారం, తిక్తం అంటే చేదు. ఏ ఆహార పదార్థాల్లోనైనా వీటిలో రెండు, మూడు, నాలుగు రుచులు కనిపిస్తే గొప్ప. కానీ ఉసిరిలోని అద్భుతం ఏంటంటే ఉప్పదనం తప్ప మిగతా ఐదు రుచులు కూడా మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా ఆమ్ల గుణం కనిపిస్తుంది కాబట్టి దీనికి ఆమలకం లేదా ఆమ్ల అని పిలుచుకోవడం కద్దు. పైగా ఉసిరిలో తక్కువైన ఆ ఒకే ఒక్క లవణాన్ని కూడా చేర్చి అన్నంలో కలుపుకొని తినడం ద్వారా సంపూర్ణమైన ఆహారాన్ని స్వీకరించేవారు మన పెద్దలు. దీని చేతనే ఉసిరికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు మన పెద్దలు. ఇక కార్తీక మాసంలోని ఉసిరికి ఎందుకంత ప్రాధాన్యత అన్నదానికి కూడా బోలెడు కారణాలు కనిపిస్తాయి. చలి విజృంభించే కార్తీక మాసాన కఫ సంబంధమైన, జీర్ణ సంబంధమైన వ్యాధులు అనేకం వచ్చే అవకాశం ఉంటుంది. ఉసిరిని తీసుకోవడం, ఉసిరికి దగ్గరగా ఉండడం వలన ఈ దోషాలు కొంతవరకు పరిహరింపబడతాయి. ఆయుర్వేదం ప్రకారం ఉసిరి చెట్టులోని ప్రతి భాగం ఆరోగ్యాన్ని కలిగించేది. ఉసిరి వేళ్లు బావిలోకి చేరితే ఉప్పు నీరు కూడా తీయగా మారిపోయిన సందర్భాలు ఉన్నాయి. తులసి, ఉసిరి, వేప చెట్ల నుంచి వచ్చే గాలి చాలా శ్రేష్టమని మన పెద్దల నమ్మకం. ఉసిరిలోని విటమిన్ సి ఈ మాసంలో వచ్చే కఫ సంబంధమైనటువంటి జబ్బులను నివారిస్తే అందులోని పీచు మరియు ఆమ్ల గుణాలు జీర్ణ సంబంధమైన సమస్యలను తీరుస్తాయి. అందుకే కార్తీక మాసం యావత్తు కూడా ఉసిరికి సంబంధించినటువంటి నియమాలు కనిపిస్తాయి. మరీ ముఖ్యంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు దాత్రి సహిత లక్ష్మీనారాయణ స్వామినే నమః అంటూ విష్ణుమూర్తిని కొలుచుకుంటారు. దాత్రి అంటే ఉసిరి. ఉసిరిని సాక్షాత్తు విష్ణు స్వరూపంగా కొలుచుకుంటారు హైందవులు. అలాంటి ఉసిరికాయలు, కొమ్మలు చెట్టు సమీపంలో ఉండేలా అనేక నియమాలను ఆచరిస్తారు, ఉసిరిని సేవిస్తారు. అప్పటి వరకు కురిసిన వర్షాలతో బలాన్ని పుంజుకున్నటువంటి ఉసిరి కూడా ఈ సమయంలో చక్కటి కాయలతో, పచ్చటి కాండంతో శక్తివంతంగా ఉండి సకల ఆరోగ్యాలను ప్రసాదించేందుకు సిద్ధంగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదా ఉసిరికి కార్తీక మాసంలో ఉన్నటువంటి ప్రత్యేకత గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.